హోరున వర్షం కురుస్తుంది. ఆకాశమంతా నల్లని మబ్బులతో నిండి ఉంది. ఊరికి చివరన ఉన్న ఆ పెద్ద పెంకుటిల్లు వర్షంలో మరీ ఒంటరిగా నిస్సహాయంగా ఉన్నట్టుంది. ఆకాశానికి నేలకి మధ్య జరుగుతున్న యుద్ధంలో ఒంటరిగా చిక్కుకున్నట్టుంది ఆ ఇల్లు. ఊరికి ఇంత దూరంగా ఈ ఇల్లు ఎందుకుందో ఎవ్వరికీ తెలియదు. కొత్తగా చూసిన వాళ్ళు ఈ ఇంట్లో ఎవ్వరూ నివాసం ఉండటం లేదు అనుకుంటారు. కానీ కాస్త నిదానించి చూస్తే గుమ్మాలకి కిటికీలకి రంగురంగు తెరలు వేసి ఉంటాయి. ఇంటికి అటూ ఇటూ కిలోమీటర్ల కొద్దీ పొలాలు పరుచుకొని ఉన్నాయి. అక్కడక్కడ పెద్ద పెద్ద చింత చెట్లు, తుమ్మ చెట్లు కూడా ఉన్నాయి. వారం పది రోజుల నుండి వర్షం ఆగకుండా కురవడం వల్ల పొలాలన్నీ మునిగిపోయాయి. సాయంత్రం నాలుగు గంటలైనా నల్లని మబ్బుల వల్ల చీకటి పడిపోయినట్టుంది. ఇంట్లో చీకటి మరీ ఎక్కువగా ఉంది. ఇంట్లో గోడ దగ్గర కూర్చున్న ఒక యువతి కిటికీ నుంచి ఎదురుగా ఉన్న రోడ్డు వైపు చూస్తూ ఉంది. ఆమె అలాగా చాలాసేపటి నుండి చూస్తుంది. ఇరవై రెండు ఇరవై మూడు సంవత్సరాల వయసు ఉంటుంది. ఆమె చూపుల్లో ఒకరి కోసం నిరీక్షణ కానీ ఎలాంటి కుతూహలం కానీ లేదు. అలా శూన్యంగా చూస్తూ కూర్చుంది. ఎదురుగా ఉన్న వర్ష దృశ్యం ఆమెలోని దిగులును మరింత ఎక్కువ చేసింది. ఇంటి లోపల నుండి ఓ ముసలావిడ వచ్చింది. ఆమె దేహంలో ఎక్కడా రక్తమాంసము ఉన్నట్టు లేదు. చర్మం ఎండి బిగుసుకుపోయి ఎముకలకి కట్టి లాగినట్టుగా ఉంది. ఆమె మొహం వికృతంగా, నోరు పెద్దదిగా అసహ్యంగా ఉంది. ముసల్ది యువతిని కొంతసేపు పరీక్షగా చూసింది. నాలుగడుగులు ముందుకేసి ఆమె దగ్గరకు వచ్చింది. చిన్నదిగా దగ్గింది. యువతి ఆమె రాకను గమనించలేదు. ముసల్ది ఆమె భుజం మీద చేయి వేసి,
పద పిల్ల, పద లోపలికి పోయి పడుకో, ఎంతసేపు చూస్తుంటావు ఇలాగా
అంది. యువతి మాట్లాడలేదు.
నీకే చెప్తున్నాను, ఈ చలగాలికి దగ్గు జ్వరం వచ్చిందంటే చచ్చినంత పని అవుతుంది. లే, లోపలికి వెళ్ళి పడుకో.
యువతి కిటికీలో నుంచి రోడ్డును చూస్తూ ఉంది.
నా మాట వినవు, ఎందుకు వింటావులే, ఎప్పుడైనా విన్నావు కనుక. పోనీలే, నాకెందుకు
అంటూ ముసల్ది లోపలికి వెళుతూ ఆగి,
సాలువా తీసుకురానా పిల్ల
అని అడిగింది.
వద్దు అంది యువతి. ఆమె గొంతులో కూడా అదే శూన్యం, అదే విరక్తి. ముసలి గొనుక్కుంటూ లోపలికి వెళ్ళింది. మళ్ళీ కాసేపట్లో తిరిగి వచ్చింది.
పోనీ పిల్ల, కాస్త టీ నీళ్ళు తీసుకురానా?
వద్దు అంది యువతి. పది నిమిషాల్లో ముసల్ది చేత్తో టీ కప్ పట్టుకొని వచ్చింది. యువతికి ఎదురుగా ఉన్న కిటికీలో పెట్టింది.
తాగు పిల్ల, తాగు. పచ్చి ఒంటికి టీ నీళ్ళు చాలా మంచిది.
యువతి చూసి తల పక్కకు తిప్పుకుంది.
చచ్చిన వాడి కోసం ఏడిస్తే ఏమొచ్చుద్దే పిల్ల? ముదనష్టపు వాడి కోసం బెంగ పెట్టుకుని ఏడ్చేదాన్ని ఎప్పుడూ చూడలేదు.
అంది ముసల్ది.
అయినా నీ వయసులో పిల్లలు పుడితే నీకెళ్ళి ఎవరు చూస్తారు? అయినా మనలాంటి వాళ్ళకి పిల్లలు ఉంటే వ్యాపారం అవ్వదు. వయసు ఉన్నప్పుడే నాలుగు రాళ్ళు వెనక వేసుకోవాలి. నువ్వు ఎవరిని పడితే వారిని దగ్గరకు రానియ్యవు. నాకా వయసు అయిపోయింది. ఆసరాగా ఉంటావని నిన్ను నమ్ముకొని నేను బతుకుతున్నాను. నా మాట నేను కూడా నీకు చేదయింది. అప్పుడు నేను ఆదుకోకపోతే నీ గతి ఏమయ్యేదే? వాణ్ణి తలుచుకుంటే మాట దక్కదు. మూడు నెలలు ముంగి ఎదవ చచ్చాడు. పీడ వదిలింది.
యువతి కోపంతో బాధతో కిటికీలో ఉన్న కప్పును తీసి ముసలిదాని మీదకి విసిరింది. పో ముసలిముండా, పో తెయ్యమ్ముండా, నా ఎదుట నిలబడకు అంటూ అరిచింది. ముసల్ది దెబ్బ తగలకుండా తప్పుకొని
పోతాను పోతానులే, నేను బ్రతికున్నాళ్ళే నీ కష్టం సుఖం చూసేది. తర్వాత నీ ఊసు ఎవరు పట్టించుకోరు. చూస్తాను
అంటూ ఏడుస్తూ లోపలికి వెళ్ళిపోయింది. యువతి మొహం బాధతో నిండిపోయింది. కంటి నుండి రెండు నీటి చుక్కలు నిలిచాయి. గుండె బరువెక్కింది. బయట వర్షం కురుస్తూనే ఉంది. యువతి అక్కడ అలాగే కూర్చుని కిటికీలో నుంచి చూస్తుంది. ముసల్ది మళ్ళీ వచ్చింది.
అన్నంలోకి ఏం వండమంటావు పిల్ల?
అంది. ఏదో ఒకటి.
ఇప్పుడైనా చెప్పిన మాట విను. చలిగాలి ఎక్కువవుతుంది, ఒంటికి మంచిది కాదు. వెళ్ళు, లోపలికి వెళ్ళు.
సర్లే, చిటికెలో వంట చేసి పిలుస్తాను. వేడి వేడిగా తిన్నావంటే బలం వస్తుంది. లోపలికి పోయి శాలువా కప్పుకో.
అంటూ ముసల్ది వెళ్ళిపోయింది. యువతి బరువుగా సరే అంది. కాని అక్కడి నుంచి కదల్లేదు. అలాగా కిటికీలో నుంచి చూస్తూనే ఉంది. కొండ చిలువలాగా మెలికలు తిరిగి చీకట్లో కలిసిపోయిన రోడ్డు వైపు కొంతసేపటికి ఏదో ఆకారంలా కనిపించింది. దగ్గరవుతున్న కొద్దీ చేతిలో సూట్ కేసు, మరొక చేతిలో గొడుగుతో రోడ్డు బురదలో కాళ్ళు ఈడ్చుకుంటూ వస్తున్న వ్యక్తి కనిపించాడు. గాలికి గొడుగు తిరగబడిపోతుంది. అతి ప్రయత్నం మీద గొడుగుని ఆ వ్యక్తి సమానంగా ఉంచగలుగుతున్నాడు. ఇంత వర్షంలో ఈ ప్రయాణం సాగించే బుద్ధిహీనుడు ఎవరా అనుకుంది యువతి. అంతేకాదు, రోడ్డంతా గోతులు పడి ఉంది. చీకటి పడ్డాక ఈ దారిన వెళ్లడం ప్రమాదకరం. ఆ వ్యక్తి తన ఇల్లు కూడా దాటిపోయాడు. యువతి చప్పున లేచి బయటకు వచ్చి, ఏమోయ్ మిమ్మల్ని, ఇలా రండి అని గట్టిగా పిలిచింది. అతడు ఆ మాటలు విని ఆమె దగ్గరికి వచ్చాడు.
నన్ను పిలిచారా?
అన్నాడు అతను అలసిన గొంతుతో. అవును, ఎక్కడికి వెళ్తున్నారు మీరు? అంది యువతి.
రైల్వే స్టేషన్కి.
అబ్బో, స్టేషన్ ఇంకా చాలా దూరం ఉంది అంది యువతి.
అయినా వెళ్ళక తప్పదుగా.
అన్నాడు అతను. ఈ చీకట్లో ఈ రోడ్డు మీద వెళ్లడం ప్రమాదకరం. రోడ్డంతా గోతులు, పైగా పైన ఎక్కడో గండికుంట పడిందంట. ఈ మాట చెబుదామని పిలిచాను.
కృతజ్ఞుణ్ణి. కానీ నేను వెళ్ళక చేయగలిగిందేముంది చెప్పండి? ఈ రోజున బయలుదేరడమే బుద్ధి పొరపాటు. మధ్యాహ్నం కొంచెం వాన, పర్వాలేదు కదా అని బయలుదేరాను. ఎవరిని అడిగినా నాలుగడుగులు వేస్తే స్టేషన్ వస్తుందని చెప్పారు. ఏం మనుషులండి వీళ్ళు? అబ్బా, చేతులు నొప్పి పెడుతున్నాయి.
మీకు దూరమని తెలియదా?
తెలియదు. నేను ఈ దారిన రాలేదుగా. అసలు నేను ఈ ప్రాంతాలకి కొత్తవాడిని. అందులో ఈ వర్షాకాలంలో పల్లెటూర్లకు వెళ్ళడం తెలివి తక్కువ పని.
యువతి చిన్నగా నవ్వింది. అయితే ఇప్పుడేం చేస్తారు మీరు? అంది.
ఏం చేయను, ఎలాగో అలాగా తంటాలు పడి స్టేషన్కు చేరుకుంటాను.
మీ గొంతు విన్నట్టుగా ఉంది ఎప్పుడో ఎక్కడో అంది యువతి.
కంఠధ్వనిలో పోలికలుంటాయిలెండి. కానీ మీరు నన్ను కానీ నేను మిమ్మల్ని కానీ కలుసుకోలేదని ఖచ్చితంగా చెప్పగలను.
ఎలా చెప్పగలరు?
ఈ ప్రాంతానికి నేనెప్పుడూ రాలేదని చెప్పాను కదా. అదీ కాక చాలా కాలం ఈ దేశంలో కూడా లేను.
అంటూ ఆ వ్యక్తి,
నమస్కారం. నేను ఎళ్ళొస్తాను. రోడ్డు గురించి మీరు చెప్పిన హెచ్చరికను మర్చిపోను.
మీరు నా మాటని అర్థం చేసుకోలేదు. మీరు ఇంకా ప్రయాణం కొనసాగించడం మంచిది కాదు. ఈ రాత్రికి ఇక్కడ ఉండి పొద్దున్నే వెళ్తే మంచిది. మీకు అభ్యంతరం ఏమీ లేకుంటే. అతను ఆలోచించాడు.
అంతే అంటారా?
అవును, ఉదయం ఆరు గంటలకి రైలుంది. అప్పటికి వర్షం కూడా చాలా మట్టుకు తగ్గచ్చు. వర్షం మళ్ళీ పెరిగింది.
సరే సరే, మీరు చెప్పినట్టే చేస్తాను. తెల్లవారాక మున్సిపాలిటీ వాళ్ళు ఈ గోతుల ఉచ్చు బురదలోంచి కూరుకుపోయిన నా శవాన్ని పైకి తీయడం అంతగా బాగోదులే. మీ దయకు కృతజ్ఞుణ్ణి.
నవ్వుతూ అన్నాడు. ఇంతలో ముసల్ది దీపం పట్టుకుని వచ్చింది. దీపపు వెలుగులో అతని ఆకారం మరింత స్పష్టంగా కనబడుతుంది. మనిషి అందంగా ఉన్నాడు. ముసల్ది దీపం పైకెత్తి దగ్గరగా పట్టుకొని పరీక్షగా చూస్తూ,
ఏ ఊరు బాబు మీది?
దీపపు కాంతిలో మెరిసిన అతని రూపాన్ని చూసి యువతి ఉలిక్కిపడి తెల్లబోయి రెండు కళ్ళు అప్పగించి అలాగ చూస్తూ నిలబడింది. ముసల్ది యువతిని తట్టి,
దెయ్యం పట్టినట్టు ఏమిటా చూపు పిల్ల?
అంది. యువతి ఇంకా చూస్తూ, మీ పేరు?
జగన్నాథం.
యువతి కళ్ళల్లో నిరాశ కనబడింది. అది గమనించి,
మీరేదో ఇబ్బంది పడుతున్నట్లు అనిపించింది మిమ్మల్ని చూస్తుంటే. ఈ వర్షం తగ్గగానే వెళ్ళిపోతాను. నేనేమీ అనుకోను.
అన్నాడు. యువతి తనలో కలిగిన ఉద్రేకాన్ని అణుచుకుని, కాదు కాదు, మీరు నేననుకున్న ఒక వ్యక్తిలాగా ఉన్నారు. అంతే. మీరు అపార్థం చేసుకుని వెళ్ళిపోతే నేను చాలా బాధపడతాను అంది. యువతి జగన్నాథాన్ని ఒక గది దగ్గరకు తీసుకువెళ్ళి, మీరు విశ్రాంతి తీసుకోండి, మీకు భోజనం ఏర్పాటు చేసి వస్తాను అని వెళ్ళిపోయింది. జగన్నాథం గదిని పరీక్షగా చూశాడు. పాతకాలపు పందిరి మంచం ఒకటుంది. దానిమీద తెల్లని పక్క వేసుంది. అతనికి ఆకలి ఎక్కువగా ఉంది. ఒళ్ళంతా చలితో తేమతో ముద్దకట్టుకుపోయింది. ముసల్ది వచ్చి భోజనానికి రమ్మని పిలిచింది. భోజనం పూర్తయ్యాక గదిలోకి వెళ్ళగానే అక్కడ పీట మీద తమలపాకులు ఒక్క అమర్చబడిన వెండి పళ్ళెం కనబడింది. అగరత్తులు వెలిగించబడి గోడకు ఉన్న చిన్న రంధ్రంలో గుచ్చబడి ఉన్నాయి. అతనికి అది ఏదోలా అనిపించినా ఆనందాన్ని ఇచ్చాయి. కాసేపట్లో గుమ్మం వద్ద గాజుల చప్పుడు విన్నాడు. తలపైకెత్తి.
రండి. జన్మలో మీరు చూపిన ఆధ్వర్యాన్ని మర్చిపోలేను. రైల్లోనూ, రైల్వే స్టేషన్లోనూ తిండి తిప్పలు లేక పడి ఉండవలసిన నన్ను తప్పించారు మీరు.
అన్నాడు. ఆమె సిగ్గుపడుతూ వచ్చి కుర్చీలో కూర్చుంది. లేత నీలం చీర ధరించింది. జుట్టును వదులు వదులుగా చివర్లో వదిలివేసింది. ఆమె కళ్ళు పెద్దవిగా, జాలిగా తడిసిన పద్మాల్లా ఉన్నాయి. మీరు నా మాట మన్నించి ఆగినందుకు నాకు చాలా ఆనందంగా ఉంది.
సరే సరే, ఆనందించవలసింది నేను కాని మీరు కాదు. శ్రమ అంతా మీది. చివరికి మీరు పడుకునే మంచం కూడా నాకు విడిచిపెట్టినట్టే అనిపించింది. నిజానికి ఓ చాపా దిండిస్తే బయట పడుకుని నిద్రపోతాను. అనవసరంగా నన్ను చాలా గౌరవిస్తున్నారు.
కాదు, నేను తర్వాత ఎపిసోడ్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట సింబల్ని ఆన్ చేసుకోండి.